ఈ వీడియోలో అయితే మరి రోజు వీడియోలో అయితే మరి పొద్దున్న లేసి ఏం టిఫిన్ రెడీ చేశానో పిల్లలకి, తర్వాత ఏం కర్రీ అయితే ఇంట్లో చేశానో అవన్నీ కూడా చూపిస్తానండి. తప్పకుండా మీరు అందరూ కూడా చూసేయండి. గులాబీ పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. గులాబీ పువ్వు కోస్తున్నాను నేను. తర్వాత చిట్టు గులాబీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇగో అండి వస్తున్నాయి, మొన్న వచ్చినాయి గుత్తు గుత్తుల కింద కోసేసాను, మరలా ఇప్పుడు వస్తా ఉన్నాయి అనమాట. ఇగో మందార పూలు. ఇప్పుడు ఈ పూలు ఏం చేస్తానో చూపిస్తాను మీకే. చూపించేసి కిచెన్లోకి వెళ్ళిపోదాం. పూలైతే కోసానండి, ఇగో ఇక్కడ పెడుతున్నాను ఫోటో దగ్గర. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళేసి మనమైతే టిఫిన్ రెడీ చేద్దాం, చూపిస్తాను పదండి. ఇప్పుడైతే మనం కిచెన్లోకి వచ్చేసాము. నేనైతే ఇప్పుడు పిల్లలకి పొద్దున్నే మరి బ్రేక్ఫాస్ట్ ఏంటి ఈరోజు చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇప్పుడు కోడిగుడ్లు వేస్తానండి పిల్లలకి. గుడ్లు అయితే ఉడకేస్తాను ఇప్పుడు. ఇగోండి తొమ్మిది గుడ్లు అయితే వేసాను. మేమైతే ఇంట్లో ఏడుగురు ఉన్నాము. తర్వాత మా లక్కీ మిక్కీ కూడా ఉన్నాయి కాబట్టి తొమ్మిది అయితే వేసాను అనమాట గుడ్లు. పొద్దున్నే గుడ్లు గుడ్లు చక్కగా ఉడకబెట్టేసి మరి పిల్లలకైతే తలకోటి ఇచ్చేస్తాను ముందు. ఇచ్చిన తర్వాత అప్పుడు ఇంక తర్వాత మళ్ళీ పది ఆ టైంలో ఏదైనా టిఫిన్ ఉంటే అట్టు కానీ ఇడ్లీ కానీ ఉంటే తింటారు. ఇదిగోండి పిల్లలకి మరి అయితే చాలా మంచిదని చెప్పేసి పిల్లలు కానీ మేము కానీ అందరూ తలో గుడ్డు అయితే ఫస్ట్ పొద్దున్నే తింటాము. తిన్న తర్వాత కొంచెం పాలు లేకపోతే టీయో పిల్లలు అయితే తాగుతారు. అట్టు కానీ ఇడ్లీ కానీ ఏదో తింటూ ఉంటాము. ఇదిగోండి నేనైతే ఇడ్లీ వేసుకుంటున్నానండి. ఇదిగోండి చిన్న ఇడ్లీ పాత్రలోకి అయితే నేను వేస్తున్నాను. ఇడ్లీ వేస్తున్నాను, తొందరగా అయిపోతే రెండు ఇడ్లీలు కావాలి అర్జెంటుగా అని చెప్పేసి. ఇదిగోండి ఇదిగోండి కొంచెం పిండి అయితే వేరే దాంట్లో తీసుకున్నాను. తీసుకుని ఇదిగో సాల్ట్ వేసి కలిపాను. కలుపుకొని ఇప్పుడు నేనైతే ఇదిగో వస్తారా ఇడ్లీ వాయు ఆయకుడు వేసుకునేదండి. నేనైతే ఇడ్లీ వేస్తున్నాను.
చాలా బాగా మంచిగా వస్తాయండి. ఇప్పుడైతే మూత పెడుతున్నాను. ఉడికిన తర్వాత ఎలాగొచ్చినాయో చూపిస్తాను మీకు.
అయితే ఇక గుడ్లు అయితే ఉడుకుతా ఉన్నాయండి.
ఇడ్లీ అయితే చూడండి ఉడికినాయో లేదో చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి ఉడికిపోయింది ఇడ్లీ, ఆపేస్తున్నాను పొయ్యి అయితే. ఒక పావు గంట పట్టిందో మరి పది నిమిషాలు పట్టిందో నేను టైం అయితే చూడలేదు, కానీ ఉడికిందో లేదో ఇలా నొక్కితే ఒకసారి మెత్తగా ఉంటే ఉడికిపోయినట్టేనండి. దించేస్తున్నాను. ఇక గుడ్లు చూసారా, గుడ్లు అయితే ఉడుకుతా ఉన్నాయి, ఇంకా అవ్వలేదు, గుడ్లు అయితే అవ్వలేదు, ఇడ్లీ అయితే ఉడికిపోయింది. అదిగోండి ఆవిర్లు అయితే వస్తా ఉంది, కాలుతుంది. ఇప్పుడైతే తీస్తాను ఇడ్లీ.
ఇదిగోండి ఇడ్లీ.
ఇదిగో చూసారా, ఇదిగోండి చక్కగా నెయ్యి వేసుకుని అందులో పచ్చడి వేసుకుని తింటే మరి దాని టేస్టే వేరండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇదిగోండి అలా అయితే నేను రెండు ఇడ్లీలు అయితే వేసాను. అవి తర్వాత తీస్తాను, ఇంకోటి ఉంది అందులో. ఇప్పుడు అయితే ఒలిసేసి మరి పిల్లలందరికీ ఇస్తానండి. తర్వాత షైన్ తల్లి అయితే ఇంకా లేగలేదు, మరి షైన్ తల్లిని కూడా లేపేసి స్నానం గట్ట చేపించి తలగట్ట దువ్వేసి అప్పుడు షైన్ తల్లికి కూడా టిఫిన్ ఇచ్చేసి పిల్లలందరితో పాటు షైన్ తల్లికి కూడా గుడ్డు మరి ఇడ్లీ అయితే తిందో దోశలు వేయాలి, దోశలు వేస్తానండి. మరి ఈ విధంగా అయితే ఇప్పుడు టిఫిన్ అయితే మార్నింగ్ టిఫిన్ అయితే ఇలా రెడీ అవుతా ఉంది. లక్కీ దా ఎగ్ తింది కదా, ఇదిగో అరే తీసుకెళ్ళి దానికి పెట్టు, ఇంకో తీసుకెళ్ళి లక్కీ పెట్టు, అదిగో మిక్కీకి కూడా పెట్టు, అదిగో ఆ గిన్నెలో మిక్కీకి పెట్టు. మీ ఇద్దరు కూడా సరి కూడా తీసుకోండి. అన్నయ్య లేకలేదు ఇంకా, చిన్నన్ని క్లాస్లో ఉన్నట్టున్నాడు, సరే తింటాడు, సరే తినేసేయండి. లక్కీ మిక్కీ అబ్బా గుడ్డు చూడండి ఎంత చక్కగా తినేస్తుంది అది. తినేసావా నువ్వు? తిను, తింటుంది అదిగో లక్కీ తింటుంది చూడు, మిక్కీ తింటుంది చూడు, అదిగో తిను, ఇది పట్టుకో. ఏ భలే పడుకున్నావే చక్కగా, ఇదిగో తిను. కాలుతుందా? ఓహో తిను. అది కాలుతుంది కావాలి పాపం, తీసుకోవడానికి రావట్లేదా? ఇదిగో చూడు, ఇదిగో ఇదిగోనే ఇదిగో తిని పట్టుకున్నాను తిను తిను. గిన్నె జారిపోతుందా? తినేసే.
తిను. అది తినిందా? అది దానికి కూడా జారిపోతుందా? లోపలదంతా తింటున్నాయి, పై ఏం వదిలేస్తున్నాయి. ఇగో లోపలది తింటుంది, పైది వదిలేసింది. తిను. షైన్ తల్లిని అయితే ఇప్పుడు వెళ్ళేసి లేపి స్నానం గట్ట చేపించి షైన్ తల్లికి కూడా టిఫిన్ ఇస్తానండి.
షైన్ తల్లి లేపాను, తర్వాత స్నానం కూడా చేయించేసానండి. ఇది కొట్టి అట్లేసుకొచ్చాను షైన్ తల్లికి అయితే. మరి కోడిగుడ్డేది షైన్ ఇది గుడ్డేది అది ఎగ్గు మరి అయితే పెడుతున్నానండి. పెట్టేసిన తర్వాత నేను కిచెన్లోకి వెళ్ళి అయితే కూర అయితే వండుకోవాలి, అన్నం కూర. అమ్మ షైన్ తల్లి అందరికీ హాయ్ చెప్తున్నాను. అటు తిరుగు. అది గుడ్ మార్నింగ్. అమ్మ నమస్తే చెప్తుంది మీ అందరికీ. హాయ్ అండి అని చెప్పు. హాయ్ అండి. షైన్ తల్లి మీరు అందరు కామెంట్లు చేసి అడుగుతున్నారు కదా చాలా మంది, ఎలాగుంది అక్క షైన్ తల్లి బాగుందా, లేకపోతే ఆంటీ గారు షైన్ తల్లి బాగుందా, లేకపోతే సిస్టర్ షైన్ తల్లి ఎట్లా ఉందని చాలా మంది అడుగుతున్నారండి. మరి ఇదిగోండి షైన్ తల్లి అయితే రెండు రోజులే మా దగ్గర ఉంటుంది. రెండు రోజుల తర్వాత అయితే మళ్ళీ అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతుందండి. వెళ్తున్నావా? ఇక్కడే ఉంటానంటుంది, కానీ అక్కడైతే ప్రేయర్స్ ఉన్నాయండి, దాన్ని బట్టి తీసుకెళ్తున్నాను నేనైతే రేపు ఎల్లుండో. మరి కాబట్టి ఇదిగోండి ఇప్పుడైతే టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇక నేనైతే వంకాయ బఠానీ కర్రీ అయితే రోజు చేస్తాను, చూసేయండి.
ఇప్పుడైతే వంకాయ బఠానీ అయితే కర్రీ అయితే నేను రెడీ చేస్తున్నానండి. ఇగో బఠానీలు అయితే ఇగో మరి నేనైతే రెండు గంటలు మూడు గంటలు అయితే నానబెట్టాను. నానబెట్టేసి ఇగో కుక్కర్లో వేసానండి. కుక్కర్లో వేసి ఉడకబెట్టాను. బఠానీలు బాగా ఉడికితేనే కర్రీ టేస్ట్ బాగుంటది. ఇగోండి చక్కగా ఉడికినిస్తారా. ఇగోండి ఇప్పుడైతే ఇదిగోండి ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయలు రెండు, నాలుగు పచ్చిమిరకాయలు, మూడు టమాటాలు అయితే కోసుకున్నాను. ఇదిగోండి వంకాయలు అయితే ఇగో కట్ చేస్తాను. ఇప్పుడైతే బాగా ఇదిగో సట్టి అయితే పెట్టాను, కూర సట్టి పోన పొయ్యి ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ పోస్తాను. బఠానీ వంకాయ కూర చాలా బాగుంటుందండి. ఇవి ఆయిల్ అయితే నేను నాలుగు గట్లు అయితే పోస్తున్నానండి. ఇప్పుడు ఇది బాగా కాగాలి ఆయిల్. ఆన్ చేయి, దగ్గర చూపించు.
తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు మూడు స్పూన్లు అయితే వేసాను చిన్న స్పూన్ తోటి. తర్వాత ఇగోండి ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు. ఇవండి ఏగుతూ ఉండగా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇవి బాగా వేయించుకుందామండి, ఏగాలి. ఈ లోపైతే నేను వంకాయలు కట్ చేసుకుంటానండి. అవి ఏగుతా ఉన్నాయి కదా, నేను వంకాయలు కట్ చేస్తాను ఇప్పుడు. వంకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి, లేకపోతే కండ్ర వచ్చేస్తాయి. అదిగోండి వేగుతా ఉంది. నేనైతే ఇంకా ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగో అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అన్ని కలిపిన పేస్ట్ అయితే వేస్తున్నానండి. వేసి ఇది కూడా చక్కగా కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకుందాము. అన్ని రకాల మసాలాలు ఉన్నాయండి ఆ పేస్ట్లో. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగ, యాలకులు అన్నీ ఉన్నాయి అందులో. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను ఇప్పుడు. ఈ విధంగా పచ్చివాసన అయితే పోయేదాకా అయితే ఈ విధంగా వేయించుకోవాలి నాలుగైదు నిమిషాలు. నేనైతే వేయించానండి. ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఈ టమాటాలు కూడా కొంచెం మెత్తగా ఉడికేదాకా అయితే వేయించుదామండి. మూత వేస్తున్నాను. అయితే ఎలా వేగినాయో చూద్దామండి. అదిగో ఇప్పుడైతే ఇందులో వంకాయలు వేస్తున్నానండి. ఇదిగోండి కడిగి ఇందులో కోసి పెట్టాను కదా వాటర్లో, వంకాయలు వేస్తున్నాను.
చాలా బాగుంటుందండి ఇలాగ ఈ విధంగా వండుకుంటే కూర అయితే. ఈ విధంగా మొత్తం ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గేదాకా మూత వేసుకుందాం అండి. వంకాయ ముక్కలను ఉప్పు వేస్తున్నాను. చూసుకుని వేసుకుందాం అండి. ఉప్పు ఒకవేళ చాలపోతే మళ్ళీ వేసుకుందాం, తక్కువ వేసుకుందాం అనమాట. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసిన తర్వాత బాగా ఈ విధంగా కలుపుకుని అప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మరి ఉడుకుతా ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఇందులో బఠానీలు వేస్తానండి. ఇక ఉడు ఉడుకు ఉడకేసి పెట్టినటువంటి బఠానీలు. కూర అయితే బాగా మహా గుమాయింపు వచ్చేస్తుంది చక్కగా, వాసన మాత్రం. హోటల్లో కూరలు హోటల్లో కూర టైప్లో స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే కారం వేస్తాను ఇందులో. కారం వేస్తాను కదా, ఇప్పుడైతే బాగా తిప్పుకుందాం. కారం కూడా వేసిన తర్వాత ఈ విధంగా రెండు నిమిషాలు అయితే ఇలా మగ్గించుకుందాం అండి. ఇదిగోండి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గింది. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోస్తున్నాను నేను. కొంచెం వాటర్ పోసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ పోసి ఉడికిద్దామండి.
ఇప్పుడైతే కొంచెం కరివే ఇందులో కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఈ కొత్తిమీరతో ఉడుకుతూ ఉంటే ఉంటుందండి, ఎంత బాగుంటుందంటే కూర సూపర్గా అదిరిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఈ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. మూత అయితే తీద్దాం చూడండి, అదిగోండి. వంకాయ కూర ఎప్పుడు కూడా సిమ్లో ఉడికించుకోకూడదండి. ఎందుకంటే సిమ్లో పెట్టామంటే మాత్రం కండ్రొచ్చేద్ది కూర. అందుకని పెద్ద మంటతోటే ఉడికించుకుంటా మధ్య మధ్యలో మీడియంలో పెట్టుకోవాలి. కానీ సిమ్లో పెట్టాము కూర అయితే స్మెల్ మారిపోద్దండి. వంకాయలు అంటే కండ్రొస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వండుకోవాలి. అందుకని నేనైతే ఎక్కువ సిమ్లో పెట్టను, పెద్ద మంట పెట్టేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట. ఇది చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఉప్పు చూసుకుని ఒకవేళ చాలకపోతే వేసుకోవచ్చండి. సరే, ఎలా ఉడుకుతుందో చక్కగా. ఇది ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా కూర అయితే ఉడికిపోయినట్టే. ఇంకా ఆపేద్దామండి పొయ్యి అయితే. కూర అయితే రెడీ. వంకాయని బఠానీలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేస్తున్నాను పొయ్యి. ఇదేనండి రోజు అయితే కర్రీ అయితే నేను రెడీ చేశాను, చూపిస్తున్నాను చూడండి ఒకసారి మీకైతే. ఇదిగో సరే, అదిగోండి కర్రీ. చాలా ఎమ్మి ఎమ్మీగా ఉంది కూర అయితే. ఇదేనండి కర్రీ అయితే. మరి రోజు అయితే నేను వండేసిన కూర అయితే బఠానీని వంకాయ అయితే కూర వండేసాను. మరి ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.